బరువు తగ్గటానికి, షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచడానికి, గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి ఎంతో సహాయపడే జొన్నలతో దోశలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ జొన్న దోశలు ఎంతో రుచిగా ఉంటాయండి. అలాగే ఈ జొన్నల్లో ఫైబర్, ప్రోటీన్, అలాగే విటమిన్ బి, సి ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మరి ఇలాంటి ఆరోగ్యకరమైన దోశను ఎలా చేసుకోవాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గ్లాసు మినపప్పు తీసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నేను పొట్టు మినప్పప్పు తీసుకుంటున్నాను, మీరు కావాలంటే గుళ్ళుపప్పు కూడా తీసుకోవచ్చు. ఇవి తెల్ల జొన్నలండి, సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. ఇది ఒక గ్లాసు మినప్పప్పుకు 2 గ్లాసులు తెల్లజొన్నలను తీసుకోవాలి. అలాగే దీనిలోకి 3 నుండి 4 స్పూన్లు పచ్చిశనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు యాడ్ చేయటం వలన దోశలకు మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఈ జొన్నలను 2 సార్లు కడగాలి. ఈ జొన్నల్లో ఏమైనా వేస్ట్ ఉంటే ఇలా కడగటం వలన పోతుంది. తర్వాత మనం వీటిని ఇంకా కడగాల్సిన అవసరం ఉండదు. ముందుగానే ఇలా డస్ట్ మొత్తం పోయేలాగా కడిగేసి ఒక 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. నానిన మినప్పప్పును మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ మినప్పప్పుతో పాటు దీనిలోకి 3 నుండి 4 స్పూన్లు అటుకులు తీసుకుని కడిగి 1 నిమిషం పాటు నానబెట్టుకుని నానిన అటుకులను మినపప్పులోకి యాడ్ చేసుకోవాలి. 2 ఎండుమిరపకాయలు తీసుకుని వీటిని చిన్న ముక్కలుగా చేసుకుని ఈ ఎండుమిరపకాయ ముక్కలను కూడా మినపప్పులో వేసుకుని తగినన్ని నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గిన్నెలోకి ఈ బ్యాటర్ను తీసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లో మనం ముందుగానే నానబెట్టుకున్న తెల్లజొన్నలు ఇంకా పచ్చిశనగపప్పును మిక్సీ జార్లోకి వేసుకుని తగినన్ని నీళ్లు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ను కూడా మనం మినపప్పు బ్యాటర్లోనే యాడ్ చేసుకోవాలి. తెల్లజొన్నలు గ్రైండ్ అవటానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది కాబట్టి మినప్పప్పు ఇంకా తెల్లజొన్నలను సపరేట్గా మీరు గ్రైండ్ చేసుకోండి. ఇలా రెండింటిని మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 8 నుండి 10 గంటల పాటు రెగ్యులర్గా వేసుకునే దోశల్లాగానే దీన్ని కూడా ఫర్మెంట్ చేసుకోవాలి. ఇలా 8 గంటల తర్వాత పిండి పొంగి మనకు దోశలు వేసుకోవటానికి రెడీ అయింది. ఒకసారి మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకుని దీనిలోకి తగినంత ఉప్పు అలాగే కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుని మనకు దోశలు వేసుకోవటానికి బ్యాటర్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అంత జారుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకోవాలి. నేను ఇనుప పెనం తీసుకుంటున్నాను కాబట్టి dosa బాగా రావటానికి కొద్దిగా ఆయిల్ వేసి దీనిపైన ఇలా ఆనియన్తో మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేసుకోవాలి. ఇలా ఆనియన్తో రుద్దటం వలన dosa బాగా వస్తుంది. ఇలా పెనం వేడెక్కిన తర్వాత ఒక గరిట పిండిని తీసుకుని ఇలా దోశలాగా వేసుకోవాలి. Dosa కొద్దిగా కాలిన తర్వాత అంచుల వెంట ఇంకా పైన కూడా కాస్త ఆయిల్ను వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకుని ఒక పక్క కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
ఇలా రెండు వైపులా కూడా ఈ దోశలను ఎర్రగా కాల్చుకోవాలి. ఈ దోశలు ఇలా ఎర్రగా కాల్చుకుంటే వేడి మీద చాలా రుచిగా ఉంటాయండి. తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. ఇలాగే దోశలన్నింటినీ కూడా వేసుకోండి. అవసరమైతే ఇలా మధ్య మధ్యలో ఉల్లిపాయతో పెనం పైన ఇలా రుద్దేసి దోశలు వేస్తూ ఉంటే దోశలు చాలా బాగా వస్తాయండి. ఈ దోశలు వచ్చేసి ఏదైనా రోటి పచ్చడితో కానివ్వండి, పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, ఇలా దేంతో అయినా చాలా రుచిగా ఉంటాయి. మరి బరువు తగ్గటానికి, షుగర్ను కంట్రోల్లో ఉంచడానికి ఎంతో హెల్ప్ చేసే ఈ తెల్ల జొన్నలతో చేసిన దోశలు మీకు నచ్చాయా? అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.